పోతావా? సన్నీ, వెనక జరుగు. ఓ ప్రవళిక. అరే నువ్వు ఫస్ట్ ఫోటో తీస్తా, ఒక్క నిమిషం ఆగు. మేము వద్దా మరి? ఆగా.
వాయిస్ ఇవ్వాలి.
ఈరోజు
ఎందుకు ఆపుతాను?
ఈరోజు ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్లోని త్రివేణి సంగమం గంగా యమున సరస్వతి కలిసినటువంటి మహాపుణ్యస్థానంకు బెల్లంపల్లి పట్టణ నుండి దాదాపుగా 150 మంది మూడు బస్సులలో ఈ యొక్క త్రివేణి సంగమం కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథి ముఖ్యంగా గోమాస తిరుపతి గారి ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణం నుంచి 300 బస్సులు పట్టుకొని, మూడు బస్సులు పట్టుకొని రావడం జరిగింది. దీనికి గాను మహాకుంభమేళా అనేది దాదాపుగా 144 సంవత్సరాలు ఒక్కొక్కసారి వస్తుంది. ఈ మళ్ళీ మనం వచ్చి మళ్ళీ ఈ యొక్క కుంభమేళా వరకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా బతకుండా పోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ 144 సంవత్సరాలు వచ్చే ఒక కుంభమేళను దర్శించుకున్న వారికి ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వారి వారి కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందంగా ఉంటారని ఒక నమ్మకం కొద్దీ ఆ ఒక శివయ్యను దర్శించు, శివయ్యతో పాటు హర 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 మహాదేవుని దర్శించుకోవడానికి చుట్టూ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి కాదు, దేశ దేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యూపీ ప్రభుత్వంలో ఆదిత్యనాథ్ కూడా చాలా చక్కటి మనకు అవకాశాలు కానీ, చక్కటి మన బాత్రూమ్స్ కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కానీ అన్ని విధాలుగా సౌకర్యాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం అనుకున్నట్టు ఇక్కడ కూడా ఏదో మనకు చిన్న మిస్టేక్ జరిగింది, కానీ ఇప్పుడు కూడా మేము చాలా మటుకు అంత మంచిగా ఫ్రీగా కూడా దర్శనం చేసుకొని గంగా స్నానం చేసి చేయడం జరిగింది. ఇంకా భక్తులు కూడా వచ్చే వాళ్ళు రావచ్చు. అదేవిధంగా ఇప్పటికీ మేము ఒక మూడు నాలుగు మన పుణ్యక్షేత్రం తిరగడం జరిగింది. ఈ రోజు ఇక్కడ దర్శించుకొని మళ్ళీ రేపు కాశీ, కాశీ నుంచి గయా, గయా టు అయోధ్య కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మనము ఈ యొక్క సనాతన ధర్మంలో కూడా హిందువులకు కూడా ముఖ్య పాత్ర ఎంతో ఉంది కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
శంభో. హర హర. హర హర. హర హర. బరాబర్ గంగా బోల్. ఏయ్.
హర హర.
మహాదేవ్. హర హర. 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 ఏయ్. అబ్బా, అవును.
చూడు మామ్, నువ్వు చెప్తున్నావా? ఆల్రెడీ ఉన్నాయి.
అబ్బా, సూపర్ కట్టుకుంటారు అబ్బా.
Dhanwa parking link road. Dhanwa parking link.
इसका नंबर है ना पानी वाला का?
జర ఏదైతే గేట్లో నాకు.